మరో breaking news చూస్తున్నాం. విశాఖ వన్ టౌన్ లో భారీ భవనం ఫంక్షన్ హాల్ పక్కకు ఒరగడంతో స్థానికులు ఆందోళనకు గురయ్యారు. భారీ భవనం పిల్లర్లు బీటలు వారడంతో జీవీఎంసీ అధికారులు పోలీసులకు స్థానికులు ఫిర్యాదులు చేశారు. దీంతో బిల్డింగ్ లో ఉన్న 10 కుటుంబాలను ఖాళీ చేయించారు అధికారులు. బిల్డింగ్ యజమానులకు జీవీఎంసీ అధికారులు నోటీసులు జారీ చేశారు. అనుమతులు లేకుండా అదనపు అంతస్తులు చేపట్టినట్లు అధికారులు నిర్ధారించారు. G+2 అనుమతి తీసుకుని G+5 బిల్డింగ్ను నిర్మించారు. అలాగే ఫంక్షన్ హాల్ కూడా G+2 అనుమతి తీసుకుని G+3 నిర్మించారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు.
జీవీఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు అలాగే బిల్డర్ యొక్క నిర్లక్ష్యం కారణంగా 10 కుటుంబాలు రోడ్డు పాలయ్యాయి. ఏదైతే వన్ టౌన్ లో ఈ భవనం కుంగిందో ఆ భవనానికి సంబంధించి ఆ భవనాన్ని లో ఒక ఫ్లాట్ కొనుగోలు చేసిన కొనుగోలుదారులు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఈ భవనం ఎప్పుడు కట్టడం జరిగింది, ఎప్పుడు మీరు కొనుగోలు చేశారు, ఎంత కొనుగోలు చేశారు?
2 years అవుతుంది సార్. 40 lakhs అయింది.
అప్పుడు ఏం చెప్పారు ఓనర్ మీకు?
అప్పుడు బిల్డింగ్ బాగానే ఉందండి అప్పుడు. ఆ తర్వాత ఆ పక్క బిల్డింగ్ వాలడం వల్ల ప్రెషర్ మీద ఇది కూడా కొంచెం వాలింది. ఆ తర్వాత ఈ మధ్యన 3-4 months లోనే కొద్దిగా ఎంట్రన్స్ లో క్రాక్ ఇచ్చింది. యాక్చువల్ గా అయితే ఆ పక్క బిల్డింగ్ లోపలికి వచ్చి మీరు చూస్తే పక్క బిల్డింగ్ ఎలా వాలిందో క్లియర్ గా తెలుస్తుంది అనమాట. ఇప్పటికీ కూడా పైనుంచి చూస్తే ఇది 6 inches ఉందంట, అదేమో 1.5 అడుగులు అంతా ఉందనేసి మొన్న ఏయూ వాళ్ళు వచ్చి చెక్ చేశారు.
అంటే ఆ భవనం మొత్తం ఇప్పుడు ఖాళీ చేశారా మీ ఫ్యామిలీస్ అంతా కూడా? ఎక్కడికి వెళ్ళారు?
నైట్ ఖాళీ చేసిమన్నారు, రిలేటివ్స్ ఇంట్లోకి ఎక్కడికైనా వెళ్ళిపోమన్నారు. ఎంత రిక్వెస్ట్ చేసినా ఉండనివ్వలేదు. ఆ ఫ్యామిలీలతో సైతం అర్ధరాత్రి పూట పంపించారు. ముందుగా నోటీసులు ఏం ఇవ్వలేదు. ఇమీడియట్ గా వచ్చారు, సాయంత్రం వచ్చారు, నైట్ కి వికెట్ చేసాము. ఇది రిపేర్ తో అయిపోతే రిపేర్ చేయించేసి 1 month వరకు మీరు ఎక్కడో దగ్గర రెంట్కు ఉండండి, ఆ రెంట్ కూడా బిల్ రే పే చేస్తారు, ఆ పని అయిపోయిన తర్వాత మీరు వచ్చి ఉండొచ్చు అని చెప్పారు. ఒకవేళ టెస్ట్ లో ఏదైనా అయితే అప్పుడు ఫర్దర్ గా నెక్స్ట్ స్టెప్ ఏటనేది తీసుకుంటాం అనేసి వంశీకృష్ణ శ్రీనివాస్ గారు, ఝాన్సీ మేడం గారు వీళ్ళందరూ హామీ ఇచ్చారు మాకు.
సార్, బిల్డింగ్ నాణ్యత మీరు దిగి ఉన్నారు, 2 సంవత్సరాల నుంచి ఉన్నారు కదా, ఎట్లా ఉంది?
బిల్డింగ్ లోపల అయితే మీరు వచ్చి చూస్తే నేను చూపిస్తాను, అది ఎంత వాలిందో ఇది వాలిందో మీరు వచ్చి చూస్తే మీడియా వాళ్ళకి ఇప్పుడు కెమెరాలు చూపిస్తే అప్పుడు తెలుస్తుంది అనమాట. యాక్చువల్గా అది ఎంత వాలిపోయింది ఇది ఎంత వాలింది అనేది తెలుస్తుంది. యాక్చువల్గా అది పూర్తిగా వాలిపోయింది, బయట నుంచి చూస్తే ఇది వాలిపోయినట్టుగా అనిపిస్తుంది.
ఇది ఒక రెసిడెన్షియల్ ప్లాన్ తీసుకొని కమర్షియల్ గా నిర్వహణ చేసేందుకు కూడా ఏర్పాట్లు చేశారు. ఇక్కడంతా కూడా షటర్లు సైతం కూడా ఏర్పాటు చేశారు. ఏదైతే సెల్లార్ పార్కింగ్ ఏదైతే ఉండాలో దానిని కూడా ఈ షాపులకు ఇచ్చేందుకు సైతం కూడా బిల్డర్ ఏర్పాటు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో వాళ్ళంతా కూడా ఆందోళన చేసిన నేపథ్యంలో ఆ షట్టర్లను తొలగించారు. కానీ పైన చూసుకున్నట్లయితే కనుక టూలెట్ బోర్డు అలాగే ఉంది, షట్టర్లు సైతం కూడా అలాగే ఉన్నాయి. అయితే ప్రధానంగా కారణం ఏంటంటే ఈ బిల్డింగ్ వరగడానికి గల ప్రధాన కారణం ఏదైతే ఉందో, ఈ పక్క బిల్డింగ్ ఏదైతే ఉందో ఈ ధరణి ఫంక్షన్ హాలు, దీనివల్లే ఈ ప్రమాదం అనేది చోటు చేసుకుందని చెప్తూ ఉన్నారు. ఈ ధరణి ఫంక్షన్ హాల్ సైతం కూడా పక్కకు ఒరిగింది. ఆ ఒరిగిన సమయంలోనే చాలా ఫిర్యాదులు చేశాము, అయినప్పటికీ కూడా అధికారులు ఏమాత్రం కూడా స్పందించలేదని చెప్తున్నారు. ఈ ధరణి ఏదైతే ఉందో ఇది పక్కకు ఒరుగుకుంటూ రావడం వల్ల ఏదైతే దాదాపుగా ఇది చూసుకున్నట్లయితే కనుక గత 2 నెలల నుంచి కూడా ఇది ఒరిగి ఉందని చెప్తున్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు మరింత ఒరగడంతో ఆ ఎఫెక్ట్ అనేది ఈ బిల్డింగ్ మీద పడడంతోనే ఈ మొత్తం కూడా అంటే రెండు కూడా చూసుకున్నట్లయితే కనుక అనుమతులకు మించి ఆ భవనాలు అనేవి నిర్మించడం జరిగింది. ఈ అనుమతులకు మించి నిర్మించడంతోనే ఈ ప్రమాదం అనేది చోటు చేసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. చుట్టూ ఉన్న అంబియన్స్ చూసుకున్నా గానీ ఈ భవనాన్ని కూల్చేందుకు చూసుకున్నట్లయితే ఈ చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించవలసిన అవసరం ఉంది. అయితే అంత రిస్క్ అధికారులు తీసుకుంటారా లేదా అనేది కూడా చూడాల్సి ఉంది. కేవలం ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక జీవీఎంసీ యొక్క టౌన్ ప్లానింగ్ అధికారుల నిర్లక్ష్యం చాలా క్లియర్ కట్ గా కనిపిస్తూ ఉంది. కాసులకు కక్కుర్తిపడి నిమ్మకు నీరెత్తినట్లు ఇష్టారాజ్యంగా కట్టుకోండి అన్నట్టు అనుమతులు ఇవ్వడంతోనే ఈ ప్రమాదం అనేది చోటు చేసుకుంది. మా 10 కుటుంబాలకు న్యాయం చేయాలంటూ కూడా ఈ 10 కుటుంబాల వారు సైతం కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాదాపుగా 42 లక్షలు పెట్టి ఈ భవనం ఏదైతే దీంట్లో ఫ్లాట్ అనేది కొనుగోలు చేశాము, అంతా కూడా అర్ధరాత్రి సైతం కూడా బ్రతులాడినా మమ్మల్ని ఉంచలేదు. మేమంతా కూడా తట్టాబుట్టా సర్దుకొని ఏ బంధువుల ఇంటికో వెళ్లవలసి వచ్చిన పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులు మాకు న్యాయం చేయాలని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ నరేష్తో జార్జ్, 10 TV, Visakha నుంచి.